Kurnool జిల్లా పెద్దకడుబూరు మండలం కంబాలదిన్నె గ్రామానికి చెందిన బోయ వాల్మీకి నాయకులు అల్లయ్య చిన్న భీమరాయుడు బుధవారం విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, ఊరువాడ ఒకటే మాట, నా ఓటు ఫ్యాన్కి, మంత్రాలయాన్ని నియోజకవర్గంలో నాలుగోసారి ఎమ్మెల్యేగా బాలనాగిరెడ్డి విజయం ఎవరూ ఆపలేరు అని అన్నారు. కొంతమంది బోయ వాల్మీకి నాయకులు కులాన్ని అడ్డుపెట్టుకుని దౌర్జన్యాలు, కబ్జాలు, రౌడీయిజం, గూండాయిజం, లంచాలతో ప్రశాంతంగా ఉన్న గ్రామాలను రౌడీ రాజ్యంగా తీర్చిదిద్దేందుకు ప్రయత్నిస్తున్నారన్నారు. నియోజకవర్గం ప్రజలు వాళ్ళని జీవితంలో ఎప్పటికీ నమ్మరు. వాళ్ల రాజకీయ లబ్ధి కోసం దోచుకొని తినేందుకు మామ అల్లుళ్ళు మంత్రాలయాన్ని సర్వనాశనం చేసేందుకు సిద్ధమవుతున్నారు. కానీ మంత్రాలయ నియోజకవర్గంలో ప్రతి పే నిరుపేద కుటుంబాలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కులాలు రాంపురం రెడ్డి సోదరుల వెంట ఉన్నారు అని తెలిపారు. కార్యక్రమంలో బోయ మహానంది, మేకల శేఖర్, రాజాప, సిద్ధు తదితరులు పాల్గొన్నారు.
నిన్న అనగా మంత్రాలయం నియోజకవర్గంలో కొంతమంది చెంచగాళ్ళు మాట్లాడుతూ వైసీపీ నకిలీ నాయకులను ఫేస్బుక్, వాట్సాప్ స్టేటస్లకే పరిమితమని అంటున్నారు.
మంత్రాలయం నియోజకవర్గంలో కొంతమంది వైసీపీ నకిలీ నకిలీ నాయకులు అంటూ ఫేస్బుక్ అంటున్నారు.
గతంలో ఎక్కడి నుండి వచ్చారో అది గుర్తుపెట్టుకోవాలని తెలియజేస్తున్నాం మేము.
అలాగే రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి
అలాగే రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి చైనా మంచి పనులు మన జగనన్న చేసినాడు.
అలాగే
అలాగే మంత్రాలయం నియోజకవర్గంలో మా రాంపురం రెడ్డి సోదరులను ఢీకొనే మగవాళ్ళు ఉంటే ఎవరైనా చూసుకోవచ్చని తెలియచేస్తున్నాం.
సరే
రేపు జరగబోయే ఎన్నికల్లో గెలుపు గెలిచేది మా బాలనాగిరెడ్డి గారే. మరోసారి అసెంబ్లీకి వెళ్ళేది కూడా నాలుగోసారి మా బాలనాగిరెడ్డి వెళ్తున్నాడని, పోటీకి ఎవరు వచ్చినా చిత్తు చిత్తుగా ఓడికొడతామని తెలియచేస్తున్నాం.
పోటీకి ఎవరు వచ్చినా చిత్తు చిత్తుగా.